Hi viewers, welcome to my YouTube channel. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన వెంచర్ ఆగిరిపల్లి ఏరియాలో ఉందండి. చూసారు కదా, నందనవనంలా తలపించే వెంచర్ ఇది. ఎంట్రన్స్ గేటు, అవెన్యూ ప్లాంటేషను చూస్తున్నారు కదా. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అలాగే 30 ఫీట్ గ్రావెల్ రోడ్స్. ఈ వెంచర్ ఫామ్ హౌస్ కట్టుకుని పిల్లలతో సరదాగా ఎవరైతే ఎంజాయ్ చేయాలనుకుంటున్నారో వారి కోసం అద్భుతమైన వెంచర్ అండి. ఇది వచ్చేసి మన అమరావతి ఓఆర్ఆర్కి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో, అలానే గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 20 నిమిషాల దూరంలో, అలాగే మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్కి ఒక 20 నిమిషాల దూరంలో ఉంది. ఇంత అద్భుతమైన వెంచర్లో ప్లాట్ కొనాలంటే ధర కేవలం గజం 7,000 మాత్రమేనండి. మీరు ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే ఈ ప్లాట్ కొరకు బుకింగ్స్ చేసుకోండి. కొద్ది ప్లాట్లు మాత్రమే ఉన్నాయండి. మరిన్ని వివరాల కోసం ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు డయల్ చేయండి. మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.